గురువుగారి గుండె చప్పుడు విద్యార్థుల పలుకైనప్పుడు పాఠం ఒక ఆటవుతోంది, ప్రతి పలుకు పాటవుతోంది. గురువుగారి గుండె చప్పుడు విద్యార్థుల పలుకైనప్పుడు పాఠం ఒక ఆటవుతోంది, ప్రతి పలుకు పాటవుతోంది. పంతులోరి ప్రేమను చూస్తే అమ్మా నాన్ననిపించాలి. పంతులోరి ప్రేమను చూస్తే అమ్మా నాన్ననిపించాలి. బడిలో పలకడుగిడగానే కేరింత వినిపించాలి. బడిలో పలకడుగిడగానే కేరింత వినిపించాలి. గురువుగారి గుండె చప్పుడు విద్యార్థుల పలుకైనప్పుడు పాఠం ఒక ఆటవుతోంది, ప్రతి పలుకు పాటవుతోంది. బడి అంటే జైలు కాదని, చల్లనైనా అమ్మబడి అని. బడి అంటే జైలు కాదని, చల్లనైనా అమ్మబడి అని పిల్లలంతా భావించాలి, పసిలోకం వికసించాలి. పిల్లలంతా భావించాలి, పసిలోకం వికసించాలి. గురువుగారి గుండె చప్పుడు విద్యార్థుల పలుకైనప్పుడు పాఠం ఒక ఆటవుతోంది, ప్రతి పలుకు పాటవుతోంది. వెన్నెలలో గోరు ముద్దలు, తాత చెప్పే సరదా కథలు. వెన్నెలలో గోరు ముద్దలు, తాత చెప్పే సరదా కథలు. బడిగంటై వినిపించాలి, బడి బయట కనిపించాలి. బడిగంటై వినిపించాలి, బడి బయట కనిపించాలి. గురువుగారి గుండె చప్పుడు విద్యార్థుల పలుకైనప్పుడు పాఠం ఒక ఆటవుతోంది, ప్రతి పలుకు పాటవుతోంది. పాఠం ఒక ఆటవుతోంది, ప్రతి పలుకు పాటవుతోంది.